Praise the Lord. అందరికీ వందనములు. ఈరోజు జూన్ నెల ఇరవై నాలుగవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానమును చదువుకుందాము. తనయందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును. కీర్తనలు గ్రంథము నూట నలభై ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు దేవుడు ఈ రీతిగా మనతో మాట్లాడుచున్నాడు. దేవుని యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చే వారిగా ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడండి! ఆయన నీ కోరిక నా కోరిక నెరవేరుస్తాడు తప్పక. కానీ మనం చేయాల్సింది ఒకటి ఉంది. ఆయన ఒక కండిషన్ పెట్టారు. ఏంటి అంటే ఆయన యందు భయభక్తులు కలిగి మనము జీవించాలి. చాలామంది నేను ఎప్పటి నుంచో ప్రార్థన చేస్తున్నానండి, కొన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాను, లేకపోతే కొన్ని నెలల నుంచి, కొన్ని రోజుల నుంచి ఒక విషయం గురించి దేవుని పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను, కానీ నా ప్రార్థనకి జవాబు రావట్లేదు. నా ప్రార్థనకి దేవుడు ఎందుకు అంగీకారం తెలపట్లేదు, నాకు అర్థం కావట్లేదండి అని అంటారు. నీ ఇష్టానుసారంగా నీవు జీవించి, నీ ఇష్టానుసారంగా నీవు మాట్లాడి, దేవునికి ఆయాసకరమైనది నీ మనసులో నువ్వు పెట్టుకుని నీవు నీ కోరిక నెరవేర్చమంటే దేవుడు నెరవేరుస్తాడా? నెరవేర్చడు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు గనక మనము కూడా సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధత కలిగి జీవిస్తేనే ఆయన మన కోరికను నెరవేరుస్తాడు. మనము ఆయన ఎడల భయభక్తులు కలిగి జీవించాలని దేవుడు ఆశపడుతున్నాడు. దేవుడు మనకి ఎందుకు ఆ కండిషన్ పెట్టారు అని అంటే, మనము ఏ దేవుని ఎడల భయభక్తులు కలిగి జీవించినట్లయితే మనం పాపము చేయము, లోకంలో కలిసిపోము, భయపడతాం. ఏదైనా పాప పాపానికి సంబంధించిన ఆలోచన వచ్చినా, పరిస్థితి ఎదురైనా, బాబోయ్ నేను ఇది చేయకూడదు, నా దేవునికి ఇది విరుద్ధమైనది, నా దేవునికి ఆయాసకరంగా నేను ఉండకూడదు, నా దేవుని బాధ పెట్టే రీతిగా నేను ఉండకూడదు, నేను ఆయన్ని అవమానపరిచే రీతిగా నా యొక్క పరిస్థితి ఉండకూడదు, నా దేవుడు నా కొరకు ప్రాణం పెట్టాడు, నా దేవుని నేను ఘనపరిచేదానిగా ఘనపరిచేవాడిగా ఉండాలి, నా రక్షణ భాగ్యాన్ని నేను కాపాడుకొని అంతము వరకు నమ్మకంగా ఉండి ఆయన రాజ్యాన్ని పొందుకోవాలి అని ఎవరైతే నమ్మకంగా దినదినము భయభక్తులు కలిగి జీవిస్తారో, దేవుని యందు సంపూర్ణమైన విశ్వాసాన్ని కనబరుస్తారో వారి కోరిక దేవుడు నెరవేరుస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన కోరిక దేవుడు నెరవేర్చాలంటే మొదటిగా మనం చేయాల్సిన పని ఏమిటంటే ఆయన యందు భయభక్తులు కలిగి జీవించాలి.
యోసేపుకి దేవుడు మరి యోసేపుకి తెలియదు వాళ్ళ అన్నలు చాలా పన్నాగాలు ఆయన మీద పడినప్పుడు, చంపేయాలని చూసినప్పుడు, ఐగుప్తుకు అమ్మేసినప్పుడు తర్వాత ఆయన జీవితం ఏంటో ఆయనకి తెలియదు. కానీ ప్రతిదానికి ఓర్చుకొని సహనంతో దేవుని యందు భయభక్తులు కలిగి పోతీఫర్ ఇంట్లో కూడా మరి ఆయన యొక్క యథార్థతను కాపాడుకున్నాడు. కేవలం అక్కడ మనుషులకు భయపడలేదు, కానీ దేవునికి భయపడే ఆయన యథార్థతను కాపాడుకున్నాడు. కనుక దేవుడు ఉన్నతమైన స్థానంలో యోసేపును ఉంచాడు. ఆయన కోరుకుని ఉండడు బహుశా ఆ స్థానంలో ఉండాలని, అటువంటి ఉన్నతమైన స్థానం ఇచ్చాడు. దేవుడు నిన్ను నన్ను కూడా ఆయన చూస్తున్నాడు. ఆయన నీ కోరిక నా కోరిక నెరవేర్చి మనల్ని అడుగు వాటికంటే ఊహించే వాటికంటే ఉన్నతమైన స్థానంలోనే ఆయన ఉంచాలని ఆశపడతాడు. ఎందుకంటే ఆయన స్వరక్తం చేత మనల్ని విలువ పెట్టి కొన్నాడు గనుక ఆయన మనకు ఉన్నతమైన బహుమానం ఇస్తాడు. మనం చేయవలసింది ఏమిటంటే ఆయన ఎడల భయభక్తులు కలిగి జీవించాలి. ఆయన ఎడల మనం భయభక్తులు కలిగి జీవిస్తే మన మొర ఆయన ఆలకించి మనల్ని రక్షిస్తాడంట. మన ప్రతి పరిస్థితిని ఆయన అనుకూలపరుస్తాడు. ఆయన కృపచేత మనల్ని బలపరుస్తాడు. ఆయన చిత్తానుసారంగా నడిపిస్తాడు. మన మొర ఆయన ఆలకించాలి అంటే మనం ఆయన ఎడల భయభక్తులు కలిగి జీవించి ప్రార్థించేవారిగా ఉండాలి. అటువంటి కృపదేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజు అయిన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలయ్యా. గొప్ప దేవుడవు, సర్వశక్తిమంతుడవు తండ్రి, ఉదయకాల సమయమందు ఈ రీతిగా మీరు మాతో మాట్లాడిన ప్రతి ఉన్నతమైన మాటకే మీకు మనసారా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాము. మమ్మల్ని బలపరచువాడువు నీవే, స్థిరపరచువాడువు నీవే, నీ చిత్తానుసారంగా నడిపించువాడువు నీవేనయ్యా. మాలో ఆయాసకరమైనది ఏదియు మీకు కనబడకుండునట్లు మమ్మల్ని పరిశుద్ధపరచమని, పవిత్రపరచమని, మీ చిత్తానుసారంగా నడిపించమని, మీ ఎడల అధికమైన భయభక్తులు కలిగి మేము జీవించినట్లు కృపనిమ్మని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో అడుగుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Praise the Lord.